మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు మస్తాన్పేటలో రైల్వే ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క గోడ నిర్మించారు. దాదాపుగా 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దారిని ఈరోజు రైల్వే అధికారులు అనేకమైనటువంటి నెపంతో ఈరోజు అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఒక నెపంతో గోడ నిర్మించడం జరిగింది. అయితే ఆ గోడ నిర్మించడం వల్ల దాదాపుగా కొన్ని వేల మంది ఆ దారంబడి తిరుగుతూ ఉంటారు నిరంతరం. అదేవిధంగా అక్కడ స్కూల్కి వెళ్ళాలన్నా ప్రధానంగా చర్చి స్కూలు, అదేవిధంగా రైల్వే హై స్కూలు, అదేవిధంగా చందమామ స్కూలు, రైల్వే హాస్పిటల్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఇతర రైల్వే ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ దారంబడి నిరంతరం వెళ్ళేవాళ్ళు. ఈ రోజు ఆ దారిని మూసేయడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది ప్రజలకి. అదేవిధంగా రైల్వే ప్రాంతంలో క్వార్టర్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మున్సిపల్ ప్రాంతంలోకి వచ్చి వారు ఏదైనా అక్కడ షాపింగ్ కావచ్చు, అంగడీలకు కావచ్చు, ఏరే ఇటువంటి దాంట్లోకి రావాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కేవలం చర్చి స్కూల్ ఇక్కడ నుండి మీకు కనపడిస్తూ ఉంది. ఈ యొక్క చర్చి స్కూల్ రోడ్ అనేది ఉంది. ఆ యొక్క రోడ్లో మాత్రమే ఈరోజు మొత్తం వేలాది మంది ప్రజలందరూ కూడా వెళ్తున్నారు. ఉదయం పూట, అదేవిధంగా సాయంత్రం పూట అయితే ఇంకా చెప్పలేని పరిస్థితి. ఎందుకోసం అంటే ఈరోజు ఉదయం 8 గంటల నుంచి 9:30 వరకు నిరంతరం స్కూల్ పిల్లలు వెళ్తూ ఉంటారు. మళ్ళీ ఆ స్కూల్ పిల్లలు వెళ్ళేటప్పుడు చిన్న రోడ్డు, ఆ రోడ్డులో గాయాలు ఎక్కువ, అంటే యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. యాక్సిడెంట్ జరగడం వలన చాలా మంది ప్రమాదాలకు గురయ్యి ఈరోజు చాలా వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం మేము రైల్వే అధికారులకు ఒకటే విన్నవించుకుంటున్నాం, సిపిఎం పార్టీగా, అదేవిధంగా మస్తాన్పేట భాగ్యనగర్ కాలనీ వాసులుగా విన్నవించుకుంటున్నాం. అనేక సార్లు దీనిపైన ఆ యొక్క గోడని తొలగించండి, అక్కడ ఉన్నటువంటి పాదచారులకు ఇబ్బందికరంగా లేకుండా చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అధికారులు ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకోసం ఈరోజు ప్రజలందరితో కలిపి సంతకాల సేకరణ ఏర్పాటు చేశాం. ఆ సంతకాల సేకరణ చేసిన తర్వాత ఈ నెల 23వ తేదీన డిఆర్ఎం ఆఫీస్ వద్ద ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మహాధర్నాకి రైల్వే ఉద్యోగులు, అదేవిధంగా రైల్వే ప్రాంతంలో నివసించే క్వార్టర్స్ వాసులు, అదేవిధంగా మున్సిపల్ పట్టణం ప్రాంతంలో నివసిస్తూ రైల్వే ప్రాంతంకి వెళ్ళే ప్రజలందరూ కూడా, అదేవిధంగా చర్చి స్కూల్కి వెళ్ళే వాళ్ళ పిల్లల పేరెంట్స్, చందమామ స్కూల్కి వెళ్ళే వాళ్ళ పిల్లల పేరెంట్స్, అదేవిధంగా రైల్వే స్టేషన్కి వెళ్ళే నిరంతరం ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా రైల్వే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, స్టేట్ బ్యాంక్కి వెళ్ళే వాళ్ళు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ నెల 23వ తేదీన డిఆర్ఎం ఆఫీస్ వద్ద జరిగే మహాధర్నా కార్యక్రమంలో పాలు పంచుకొని ప్రజలందరూ కలిసి ఆ యొక్క దారిని ఆ దారిని ఏర్పాటు చేయడం కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పేసి మేము విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుసు. సెలవు.
రైల్వే ప్రాంతంలోకి ప్రవేశించకుండా అడ్డంగా కట్టిన రహదారిపై గోడలను తొలగించాలని గతంలో స్థానిక డిఆర్ఎం గారికి మరి రైల్వే ఉన్నతాధికారులకి రెండు మూడు దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినా, అధికారులు దృష్టికి తీసుకుపోయినా ఏమాత్రం అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు రైల్వే అధికారుల నిరంకుశ నిరక్ష వైఖరిగా నిరసనగా ఈరోజు ఇక్కడ సంతకాల సేకరణ ఈ 3 రోజుల పాటు నిర్వహించి 23వ తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థుల్ని, ప్రజల్ని, ఈ కాలనీలో ఉంటున్నట్టు అనేక మంది ప్రజలను సమీకరించి ఏదైతే ప్రజలకు ప్రమాదకరంగా, ఇబ్బందికరంగా ఉన్నటువంటి రోడ్లను తొలగించే వరకు సిపిఎం పార్టీ దశల వారీగా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రైల్వే అధికారులు తక్షణమే స్పందించి ఏదైతే రహదారికి అడ్డంగా నిర్మించినటువంటి గోడలను తక్షణమే తొలగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.